హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మధ్యాహ్నం కూర ఏం చేశానంటే ఇంకా తెలగపిండి పచ్చిశనగపప్పు కర్రీ అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మనం ఎవ్వరూ అసలు తెలగపిండి అయితే తినట్లేదు, కానీ అప్పుడప్పుడు ఈ తెలగపిండి మాత్రం తినాలండి, చాలా మంచిది హెల్త్కి వచ్చేసి. నడుంకి చాలా బలం అంటారు కదా, పెద్దవాళ్ళు చెప్తారు కదా, అందుకోసం మనం అయితే తప్పకుండా తినాలండి. ఈరోజైతే నేను ఆ కర్రీ చేశాను. ఇది ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు ముందుగా వచ్చేసి <clears throat> stove వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులో కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు అందులో కొంచెం పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసేసుకుని అది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఎంతమందికి కర్రీ గురించి తెలుసండి, కామెంట్ పెట్టండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంకా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఈలోగా నేను ఏంటంటే పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగేసి, ఇంకా దాన్ని ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలా అయితే కొంచెం కూర ఈజీగా అయిపోతుంది. చాలా ఈ కర్రీ వచ్చి చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలోనే అయిపోతుంది. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిదండి, తప్పకుండా మీరు కూడా చేసి తినండి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఉప్పు పసుపు వేసేసి అది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఎప్పుడైతే మనం సాల్ట్ వేస్తామో ఇంకా ఉల్లిపాయ తొందరగా అయితే వేగిపోతుంది. ఇక్కడైతే నేను ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట. మరి ఎక్కువ ఉల్లిపాయలు కూడా ఏం అవసరం లేదు, ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కారం అయితే వేసుకోవాలి, అది కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను, ఇందులో కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్తో పాటుగా వేసేసేయండి, వాటర్ వేస్ట్ చేయొద్దు. ఆ వాటర్లో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి కదా. ఇప్పుడు అది ఒకసారి చక్కగా అలా ఫ్రై చేసేసుకోండి. ఆ ఉల్లిపాయలన్నీ చక్కగా ఉప్పు కారం అంతా పచ్చిశనగపప్పు పట్టే విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులో ఇంకొంచెం వాటర్ అయితే పడుతుంది. పచ్చిశనగపప్పు కొంచెం మునిగే వరకు అయితే వాటర్ వేసుకోండి. అంటే మనం పచ్చిశనగపప్పు అన్నీ ఉడికించేసాం కదా, మళ్ళీ వాటర్ ఎందుకు అనుకుంటున్నారు కదా, వాటర్ ఎందుకంటే తెలగపిండి ఉడికించడం కోసమని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఉప్పు అది ఇప్పుడే చూసేసుకోండి, మనం వేసుకున్న ఉప్పు సరిపోయిందా ఇంకా పడుతుందా అన్నది చూసుకోండి. నేనైతే ఇంక సాల్ట్ అయితే కొంచెం వేసాను. ఇక్కడైతే ఇంక తెలగపిండి అయితే ఇంకొక గిన్నెలో వేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ మాకు చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి, అందులో ఎటువంటి ఇసుక అలాంటివి ఏమీ ఉండవన్నమాట, చాలా బాగా దొరుకుతుంది. ఇది ఈ కర్రీ వచ్చేసి అలా మరుగుతున్నప్పుడు ఏంటంటే అప్పుడు మనం తెలగపిండి పౌడర్ అయితే వేసేసుకోవాలి. అలా కొంచెం కొంచెం అంతా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి, ఉండలు అవి కట్టకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట.
అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా వేసి కలిపేసుకోండి. బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకి కోడిగుడ్డు ఉక్కురు ఎలాగా అవుతుందో అలాగా అవుతుంది అన్నమాట. అలా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి. చూసారా, ఇలా అయితే చక్క దగ్గరకు అయిపోవాలి. ఇంక ఇలా అయిపోతే సరిపోతుంది. ఇంకా చక్కగా ఉడికిపోయింది తెలగపిండి వచ్చేసి. ఇప్పుడు ఇది ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇంకా తాలింపు పెట్టుకుందాం. అంటే ముందు తాలింపు పెట్టుకుని కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇలా కర్రీ వండేసిన తర్వాత కూడా తాలింపు పెట్టుకోవచ్చు. ఆ రెండిట్లకి కొంచెం టేస్ట్ తేడాగా ఉంటుంది. మీకు టైం ఉన్నప్పుడైతే ఇలా చేసుకోండి, టైం లేనప్పుడైతే మొత్తం తాలింపు అన్నీ పెట్టేసి ఒకసారే చేసేసుకోండి. మనం కర్రీ వండిన తర్వాత తాలింపు పెడితేనే దాని టేస్టే వేరండి. అలా అయితే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. మీకు ఎలా కుదిరితే ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టాను. ఇప్పుడు ఇదేంటంటే తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు అనేది చాలా మెయిన్ అండి, చాలా బాగుంటుంది తాలింపు వేసుకుంటే. దానికోసం చిన్న కడాయి పెట్టేసుకుని ఇంకా తాలింపు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది గాను నూనెతో చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. గాను నూనెతో తాలింపు పెట్టుకోండి, బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇక్కడ నేను ఆవాలు జీలకర్ర అన్నీ వేసేసానండి. వీడియో ఆన్లో ఉందనుకుని వేసేసాను, సారీ అండి. ఆవాలు జీలకర్ర మినపప్పు శనగపప్పు అయితే వేసేసాను. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న తప్పులు జరుగుతున్నప్పుడు నాకు చాలా బాధ వేసేస్తూ ఉంటుంది. ఆన్లో ఉందనుకుని నేను ఏమో వీడియో చేసేసాను. ఎంత కరెక్ట్గా చేద్దామన్నా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఇంకా అదైతే ఫ్రై అయిపోయింది కదా, అందులో వెల్లుల్లి కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, తెలగపిండికి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఈ తాలింపు అయితే చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, అసలు మాడకుండా. కొంచెం ఇంగు వేసుకోండి, అది నా ఇష్టం, మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే నాకు ఇంగు అనేది నేను తాలింపులో వాడతాను కనుక నేను కొంచెం వేసాను. ఎందుకంటే పచ్చిశనగపప్పు అవన్నీ వాడుతున్నాను కనుక కొంచెం కడుపు నొప్పి అది రాకుండా నేను ఇంగు వాడాను. మీకు నచ్చకపోతే అస్సలు వేసుకోవద్దు, మామూలు తాలింపు పెట్టేసుకోండి. అందులో కొంచెం కారం అయితే వేసాను, ఎందుకంటే తాలింపు కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం టేస్ట్ కోసం అనేది వేసాను. అది కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇది కూర వండుకున్నది అందులో వేసేసినా పర్వాలేదు, ఆ తాలింపు ఇందులో వేసేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇంక ఇందులో వేసేస్తున్నాను. అంటే నేను కొంచెం కనిపించాలి కదా, తాలింపు అంతా కనిపించాలి కదా వీడియోకి అని చెప్పి నేను ఇలా వేసాను. మీరైతే అలా అందులోనే వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. అసలు గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి. నాకైతే తెలగపిండి కూర అంటే చాలా ఇష్టం.
చూస్తారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, నడుంకి చాలా బలం కనుక మీరు కూడా తప్పకుండా వండుకోండి. ఏదో ఒక రూపంలో ఏదో విధంగా రకరకాలుగా వండుకోవచ్చు అన్నమాట తెలగపిండి. ఈ రోజైతే ఇలా వండేసాను, మరి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నేను కర్రీ ఎలా వండానో నాకు కామెంట్ అయితే పెట్టద్దు, కానీ మీకు ఎంతమందికి ఈ కూర ఇష్టమా, ఈ కూర తెలుసా అన్నది మాత్రం కామెంట్ పెట్టండి, సరేనా? మరి ఈరోజు మధ్యాహ్నం అయితే ఇంకా తెలగపిండి పచ్చిశనగపప్పు కూర అయితే నేను రెడీ చేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పక్కన రసం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా తెలగపిండి వండుకున్నప్పుడు ఖచ్చితంగా రసం పెట్టుకోండి. రసం పెట్టుకుని తిన్నారంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి అందరికీ.